మేమైతే అన్ఎస్పెక్టెడ్ గా ఒక ప్లేస్కి వచ్చి ఉండే మేము అనుకుంటుండే లాస్ట్ టైం కూడా మేము ఏంటి బుక్ చేసిన టికెట్స్ తిరుపతికి బట్ డ్యాట్ రాకపోవడం వల్ల కొంచెం పని ఉందని చెప్పేసి ఆగిపోయినాం బట్ ఈసారి సంక్రాంతికి ఎలాగైనా వచ్చారు కదా అని అన్ఎక్స్పెక్టెడ్ అసలు అంటే మార్నింగ్ వరకు మేము అసలు ఏం ప్లాన్ లేదు ఆర్డర్ నో ప్లాన్ జస్ట్ అరే తిరుపతి క్యాన్సిల్ అయింది అనే టాపిక్ ఇట్లా రేస్ అయింది వచ్చింది వచ్చినాక మరి ఇప్పుడు వెళ్దామా అని ఇంటనే వచ్చేసాం సెట్ అయిపోయి అని సర్దుకొని వచ్చేసినాం ఎస్ సో తిరుపతికి వచ్చాము నైట్ అంతా కార్ జర్నీ మొత్తం మార్నింగ్ వరకు జర్నీ చేస్తూనే ఉన్నాం మధ్యలో నాకు కొంచెం అనిజీగా కూడా ఉండే వామిటింగ్ సెన్సేషన్ ఎందుకంటే ఫుల్ అది ఏమీ అటుకులు తిని వాటర్ తాగాను కదా మామిట అయిందా బాగైందా సో మేము తిరుపతికి వెళ్ళినాం బట్ మేము వచ్చేసరికి మార్నింగ్ అయింది కాబట్టి టికెట్స్ దొరకలేదు మాకు మేము అంటే ఫస్ట్ టైం బుక్ చేసుకోవాలి అన్ఎస్పెక్టెడ్ కదా సో అందులో చెప్పేసి దగ్గరలో శ్రీకాళహస్తి ఉంటుంది కదా అది చూద్దాం అంతవరకు అని చెప్పేసి ఇక్కడికే దర్శనం ఇప్పుడే దర్శనానికి వెళ్తున్నాం ఫ్రెష్ అయినప్పు ఫ్రెష్ అయ్యాము కొంచెం మార్నింగ్ కొంచెం రెస్ట్ తీసుకున్నాము ఇప్పుడు ఆఫ్టర్నూన్ అయింది సో ఇప్పుడే దర్శనానికి వెళ్తున్నాము సో యా అక్కడ టెంపుల్లో కలుద్దాం మళ్ళీ బాయ్ బాయ్ మేమున్న రూమ్ ఆపోజిట్లో కనకదుర్గా అమ్మవారి టెంపుల్ కూడా ఉండే అసలు చాలా బాగుంది చూస్తేనే అంటే స్టెప్స్ అన్నీ ఎక్కుకుంటే పై దాకా వెళ్తే పైన టెంపుల్ ఉంటుంది అన్నట్టు సో వెళ్దామని చాలా ఉండే కాకపోతే అంతకుముందు రోజు మొత్తం మేము ట్రావెల్ చేసుడు అట్లా ఇట్లా టైర్డ్ అయిపోయి ఉండే అందువల్ల కుదరలేదు మేము దర్శనం అయిపోయాక వచ్చి కొద్దిసేపు ప్రైజ్ తీసుకున్నాం రూమ్లోనే తర్వాత మేము తిరుపతికి బయలుదేరిపోయినాం సో టెంపుల్ అయితే చాలా బాగుంది చాలా పీస్ఫుల్గా దర్శనం జరిగింది అయిపోయింది ఇప్పుడే బయటకు వచ్చిన అసలు టెంపుల్ అయితే లోపల క్రేజ్ అండి క్రేజ్ ఎంత గ్రేట్ వైబ్స్ యూనో అసలు ఎంత అంటే లైక్ గూజ్ బంప్స్ వస్తున్నాయి ఎంత మంచిగా ప్రశాంతంగా ఉంది అంటే అండ్ అమ్మవారు చాలా అంటే చాలా బాగున్నారు వేరే లెవెల్ సో బయట వ్యూ అయితే ఇట్లా ఉంటుంది ఇక లోపలికి ఫోన్స్ ఎట్లా అలా ఉన్నాయి ఇది నేను తినట్లేదు ఫ్రెండ్స్ ఇలా అంటే టెంపుల్ నుండి బయటకు వచ్చినాక ఇట్లా డాడీ పైన కూడా శివుడి సంథింగ్ టెంపుల్ ఉండే ఒక విగ్రహం లాగా కనిపిస్తుండే అక్కడికి వెళ్ళే రూట్ ఇట్లా ఉంటుంది అది ఇది అనుకుంటే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది ఇక్కడ మాకు సో తర్వాత ఒక ఫ్యామిలీ ఫోటో అట్లా తీసుకుందాం గుర్తుగా అని చెప్పేసి దిగుదామనుకుంటే అక్క నేమో అన్ని జోక్లు వేసుకుంటాను అట్లా ఇట్లా నవ్వుతున్నాం అసలు ఒకటి కూడా పర్ఫెక్ట్గా కరెక్ట్గా అనేది రాలేదు బట్ మెమొరీస్ కోసం ఎట్లా అయితే ఒకటి వచ్చింది అలా అన్నట్టు కదా సో అట్లా తీసుకొని ఉన్నాం చాలా బాగుంది శ్రీకాళహి ప్రసాదం ఇట్స్ చాలా క్లియర్ స్కైల్స్ మండీంగ్ ఇట్స్ టూ హాట్ కోటింగ్ టైమ్ ఇస్ అ బ్యాడ్ లైట్ వెదర్ అప్ వెళ్లి కన్ ప్లే आ रहाँ మేబీ ఎక్కువ జర్నీ వేసేడు వల్ల ఎందువల్ల నాకైతే ఫుల్ హెడ్ ఏక్ వస్తుండే ఇక నాగి టీ అన్న కాఫీ అన్న చదువు అని చెప్పేసి ఒక ప్లేస్లోనే తాపీరు సో అక్కడ ఏంటంటే తాటి బెల్లంతో చేసిన టీ కాఫీ ఇంకా స్వీట్స్ కూడా ఉండే సో అక్కడ టేస్ట్ చేద్దామని చెప్పేసి లడ్డూస్ ఇంకా కోవా అక్కడ కాళహస్తిలో కోవా ఫేమస్ సో అది అవన్నీ తీసుకొని ఉండే సో మళ్ళీ స్టార్ట్ అయిపోయాం మేమైతే తిరుపతికి I don't, don't feel alone Don't scream so loud We are living in this cruel world Broken but strong Gotta move on You're not a bakery of life Equip my soul Find the real gold I'll fulfill what I started Wow, there Hey, mom సో మేమైతే అక్కడికుండపైకి వెళ్ళాక కూడా రూమ్ ఏం తీసుకోలేదు ఎందుకంటే ఆ రూమ్స్ అన్నీ మేము అన్ఎక్స్పెక్టెడ్ వెళ్ళాం కాబట్టి బుక్ చేసుకోవడానికి వీలు లేకుండే అది బుక్ చేసుకోవాలంటే ఫస్ట్ చేసుకోవాలంటే ఇక్కడికో వెళ్ళాలి అది ఇదని ఏదో ఏదో ప్రాసెస్ చెప్పారు అందరు అడిగితే సో మేమైతే ఫ్రెష్ అప్ అయిపోదామని చెప్పేసి ఒక ప్లేస్ ఉంటుంది అక్కడ ఏంటంటే మాధవ అని ఒక ప్లేస్ అక్కడ అన్నీ ఫ్రీ ఉండే మనం వెళ్ళి స్నానం చేయవచ్చు పడుకోవచ్చు ఎవరైనా అట్లా ఎక్స్ప్లోర్ అవ్వకుండా చూపిద్దాం ఫస్ట్ గాయ్స్ హలో గైస్ సో మేము వచ్చిన పే దాని పేరు మానస సరోవర్ సారీ మాధవని ఇక్కడ మానస సరోవరం వస్తుంది సో ఇక్కడ మీరు ఏమైనా చేయొచ్చు అంటే ఇక్కడ బట్టలు ఇచ్చు స్నానం చేయవచ్చు అంటే పెడతారు చాలా బాగుంది చూడండి అన్ని ఫ్లోర్స్లో కూడా సేమ్ కదా యాక్చువల్లీ మేమిద్దరి కొంచెం మ్యాచింగ్ అవ్వాలని అని చెప్పి డ్రెస్సెస్ వేసుకున్నాం అంటే అది కూడా అన్ఎక్స్పెక్టెడ్ ఎవరికి తెలియదు మేము అసలు ఏం ప్లానింగ్ లేదు ఏ నాకు వేరే డ్రెస్ వేసుకోవాలనే ప్లానింగ్ ఉంది కానీ నేను మ్యాచ్ అవ్వాలని తెలుసుకుందాం ఫ్రెండ్స్ నాకేమో చెప్పకుండా ఇలా అక్క అన్ని కొత్త కొత్త డ్రెస్సులు తెచ్చుకున్నా కానీ నాకేమో నేను ఏం తెచ్చుకోవట్లేదు అనుకుంటే చెప్పిందా చెప్పేసరికి నన్ను ఏదో ఏదో వేసుకున్న డ్రెస్ నాదే ఎప్పుడైనా చూసారా ఫ్రెండ్స్ అక్క నువ్వు వీడియోలు తీసావు తీసాను కానీ పెట్టలేదు యాక్చువల్లీ డ్రెస్ నాదే నాదే గాయస్ చూడండి అంటే నేను తీసి చాలా పద్ధతిగా ఉంటే వేసుకోలేదు ఒకసారి ట్రై చేశాను ఒక వన్ అవర్ వేసుకున్నాను ట్రై అయ్యే అది వన్ అవర్ తర్వాత సో తర్వాత అక్కకి ఏమనిపించింది అండి ఈ డ్రెస్ లడ్డుకైతే బాగుంటుంది కదా ఎస్ నేను నాకు నచ్చలేదు సో నాకు నచ్చలేదు నేను వేసుకోను కాబట్టి లడ్డుకైతే బాగుంటుంది చూసారు గాయస్ ఈ అక్కలు ఉన్నారే అసలు చెల్లెల కన్నీ సెకండ్ హ్యాండ్ గాయస్ పాపం ఫీల్ ఏ నేను సెకండ్ హ్యాండ్ అది వాడలేదు వన్ అవర్ చూసుకున్నా వన్ అవర్ అయినా సెకండ్ హ్యాండే కదా డిఫరెంట్ అమ్మకి తింటావా డిఫరెంట్ ఏమో నాకు కూడా తెలియదు ఇది స్వీట్ ఇదో స్వీట్ అంతా మేమిద్దరం ఆస్వాదిస్తున్నాం ఫ్రెండ్స్ విధువు రావట్లేదు ఆస్వాదిస్తున్నాం జస్ట్ అంటే మా మమ్మీ వై బికాస్ వై బికాస్ టీ చూసింది నాకు నిన్న టీ తాగినాక కొంచెం డిఫరెంట్ గా అనిపిస్తుంది కాసే అందుకే నేను నేను మళ్ళీ యాక్చువల్లీ టీ తాగా తాగా అనుకున్నాను నేను అప్పుడే కాఫీ తాగిన వీళ్ళ మొహమ్మాటానికి అంటే అక్కడ నార్మల్ టీ అయితే బానే ఉండేది మేము తాగింది అదేంటి తాటి బెల్లం టీ తాటి బెల్లం టీ తాటి బెల్లం టీ వల్ల చాలా చిక్కగా ఉంది అంటే ఓవర్ చిక్కగా ఉంది రాలేదు అప్పటికంటే టీ అంటేనే కొంచెం ಮಮ್ಮಿ ಇಲ್ಲಿ ಗೋವಿಂದ ಗೋವಿಂದ ಗೋವಿಂದ

హాయ్ సో మాది ఇప్పుడే అమ్మవారి దర్శనం అయిపోయింది పద్మావతి దేవి పద్మావతి అమ్మవారి సో ఇప్పుడే ఇక్కడ డిన్నర్ చేసేసి బయలుదేరుతున్నాము సో ఫైనల్గా ఇది వాళ్ళ బ్లాగ్ మీ అందరికీ వీడియో నచ్చిందని మీకు కనుక ఈ వీడియో నచ్చితే పక్కా లైక్ చేయండి షేర్ చేయండి అయినా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి సో దట్ నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ వస్తుంది థ్యాంక్ యూ బై బాయ్ Yeah. yeah.